కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ కార్యాలయం పక్కన మార్కెట్ సెంటర్లో పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పీజేఏ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం పిఠాపురం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియా పాత్రికేయులు భారీ ఎత్తున నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ గౌరవాధ్యక్షులు కొండేపూడి శంకర్రావులు విచ్చేసి రిబ్బన్ కటింగ్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా సిఐ జి శ్రీనివాస్ మాట్లాడుతూ నిత్యం ప్రజా సమస్యలపై తమ కలంతో గాలాన్ని వినిపించే పాత్రికేయులు ఇలా సామాజిక సాంఘిక కార్యక్రమాలు చేయడం అభినందనీయమని మండే వేసవతాపానికి ప్రజలకు కాస్త ఉపశమనం కలిగించేలా పాత్రికేయులు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం సంతోషదాయకమని తెలిపారు కొండేపూడి శంకర్రావు మాట్లాడుతూ జీతభత్యాలు లేని పాత్రికేయులు తమ సొంత ఖర్చులతో ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం స్ఫూర్తిదాయకమని జర్నలిస్టులు చేస్తున్న ఈ కార్యక్రమం ఒక సామాజిక సేవాకర్తగా తనకు ఎంతో స్ఫూర్తిని అందించిందని గర్వంగా ఉందని తెలిపారు పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాయుడు సీనుబాబు ఈ అసోసియేషన్ తరఫున ప్రతివారం మూడు మండలాల్లోనూ ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాలని సంకల్పం చేశామని ఇందుకు సహకరిస్తున్న పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పాత్రికే మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ పాల్గొన్నారు దాహం అవుతూ ఉంటుంది ఆ దాపం ఉద్దేశం ఉద్దేశంతో అంటే మేము జనరేషన్ అంటే సేవలు చేస్తూ ఉంటాం అందరికి అనేటువంటి ఉద్దేశం కాబట్టి ఇవాళ అందరికీ కూడా మంచికి పంపిణీ అనేటువంటిది ఇది చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి విషయం ప్రతి వ్యక్తి కూడా అంటే ప్రతి మనిషి కూడా ఈ అసోసియేషన్ సంబంధించిన జనరేషన్ ని చూసి నేర్చుకోవాలనేటువంటిది నా వ్యక్తిన్నటువంటి అందరూ కూడా ఏదో ఒకటి దానం చేయాలనే ఉద్దేశంతో మంచి నేను మంచిగా ఇలాగా అంటే ఎవరికి మంచి నీళ్ళు దొరకనటువంటి ఏరియాలో కూడా మంచి నీళ్ళు దొరికే దొరికి అనేటువంటి ఒక మంచి ఉద్దేశం ఈ ఎండక అనేటువంటిది ఎక్కువగా అవుతూ ఆ చాలా మంది వడగాల్పులు కూడా కొడతా ఉంటాయి ఆ ఉద్దేశంతో ఈ వాళ్ళ ఓపెన్ చేసి అందరితో కూడా ఈ మంచికి సంస్థ చేయడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉన్నది మేము అందరం కూడా అంటే మా పోలీసు వర్గం నుంచి కూడా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నమస్కారం ముఖ్యంగా ఈ రోజు జర్నలిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో సిద్ధాపురంలో మార్కెట్ సెంటర్ ఈ మధ్యకి పంపిణీ కేంద్రం ఏర్పాటు చేయడం చాలా అభినందించిన విషయం ఏంటంటే కేవలం విషయాలను ప్రజలకు తెలియజేయడమే కాకుండా ఈ సామాజిక సేవలో కూడా మీరు అందరూ పాల్గొనడం అనేది మంచి స్ఫూర్తిగా అందరికీ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం మేము కూడా సామాజిక కార్యకర్తలు కాబట్టి మేము కూడా వారితో కలిసి వారు మేముగా ఈ కార్యక్రమాలు చేయడానికి మంచి హోదా ఇస్తుందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా అందరూ కూడా అనుకుంటూ తర్వాత ప్రతి వారం కూడా కార్యక్రమాన్ని వ్యాసం అయ్యే వరకు కూడా కొనసాగిస్తారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది వారికి ప్రత్యేకంగా మిత్రులందరికీ కూడా మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కారం ఈరోజు మార్కెట్ సెంటర్ లో మున్సిపల్ ఆఫీస్ పక్కన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మధ్య పంపిణీ కార్యక్రమం జర్నలిస్ట్ సోదరులందరూ కలిపి మధ్య పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది భారీ భారీ ఎత్తిన మధ్య పంపిణీ కార్యక్రమం జరిగింది అలాగే పిఠాపురం నియోజకవర్గం జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున పిఠాపుర నియోజకవర్గం ఒక కూడా కార్యక్రమం కొనసాగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకు పిఠాపురం సర్కిల్ సిఐ గారు అలాగే మన గౌరవ అధ్యక్షులు శంకర్రావు గారు రావడం జరిగింది అందరికీ నమస్కారం ఈ రోజు మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పిజీఏ ఆధ్వర్యంలో మా జర్నలిస్ట్ వ్యక్తులు అందరం కలిసి ఈ ఉచిత మధ్యక పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము ఈ కార్యక్రమానికి మన పిఠాపురం సర్కిల్ సిఏ గారు అయినటువంటి మా జి శ్రీనివాస్ గారు అలాగే మా గౌరవ శిక్షణైనటువంటి కొల్లేపూడి శంకరబాబు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించారు ఇదే కార్యక్రమాన్ని మేము మూడు మండలాల్లో కొల్లగోలు కొత్తపల్లి అలాగే ఈ పెఠాప మండలాల్లో మూడు మండలాల్లో కూడా ప్రతి వారం ఈ మధ్య పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారని ఒక మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా స్వయంగా వారు వారు వెచ్చి ధనంతో స్వయంగా మేము ఈ జీ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పీజీఏ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలిసిస్తున్నారు